హాయ్ అండి, welcome back to Sai Sri creation అండి. ఈరోజు వచ్చేసి మా గార్డెన్లో ఏ విధంగా కూరగాయలు ఏ విధంగా వస్తున్నాయి అనేసి మనం ఒక వీడియో చేస్తున్నామండి. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, బీరపాదులు అయితే ఈ విధంగా వచ్చేసాయండి. కాయలు కూడా ఈ విధంగా పడ్డాయండి. చూడండి, ఈ విధంగానైతే కాయలు వచ్చేసాయి. ఇక్కడ కూడా ఉందండి కాయ. ఈ విధంగానైతే పందిరికి పారేసాయండి చెట్లు. కాయలు చూడండి ఎందులో ఉన్నాయి. పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి మళ్ళీ ఇంకా కొన్ని. వీటికి ఏం లేదండి, పాలినేషన్ చేస్తామండి. పాలినేషన్ చేస్తే కాయలు మంచిగా కాస్తాయండి. ఈ విధంగా ఉన్న కాయకు ప్రతి ఒక్కటి పాలినేషన్ చేసుకుంటే మనకు ఈజీగా కాయ గ్రోత్ అవుతుందండి. చూడండి, ఈ విధంగానైతే కాయలన్నీ వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని కూడా మనం పాలినేషన్ చేయాలండి. ఈ విధంగా ఉన్న కాయను చిక్కుడు పాదులు అయితే ఈ విధంగా వచ్చేసాయండి. వాటి కోసం పందిరి ఏర్పాటు చేసేసామండి. చూడండి, ఈ విధంగానైతే అన్ని తీగలు పారేసాయి. ఇది వచ్చేసి సొర తీగ అండి. తీగ ఈ విధంగానైతే పారిందండి. ఇది వచ్చేసి దొండ తీగ. అలసంతలు కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. ఇది గ్రీన్ అలసంత. ఈ విధంగానైతే పూత స్టార్ట్ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మా వీడియోస్ని ఫాలో చేస్తూ ఉండండి. ఏమో టబ్లో పెట్టిన ఎర్ర అలసంతలు అండి. ఇది ఇంకా పూత స్టార్ట్ కాలేదు. బెండ చెట్లు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయండి. కాయలు అయితే ప్రతి ఒక్కటి హార్వెస్టింగ్ చేస్తున్నామండి బెండకాయలు. టమాటా చెట్లు కూడా పెరిగాయి. కాకర చెట్లు కూడా పెరిగాయండి. ఇందులో గోరెంటలను పులగంద పెట్టామండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న గడ్డి అనేది తీసేసుకోవాలి.
బంతి చెట్లు చూడండి, పూత స్టార్ట్ అవుతుందండి. ఈ విధంగానైతే బంతి చెట్లు పూతకు వచ్చాయండి.
Thanks for watching అండి.